Hello everyone, welcome to B1 News. సాధారణంగా మానవ శరీరంలో ఏ, బి, ఏబిఓ పాజిటివ్తో పాటు నెగిటివ్తో సహా 8 రకాల రక్త గ్రూపులు ఉన్నాయని అందరికీ తెలుసు. కానీ ప్రజలకు తెలియని blood group ఒకటి ఉంది. మొత్తం ప్రపంచ జనాభా 8 బిలియన్లు. కానీ ఇంత పెద్ద జనాభాలో ఇది కేవలం 45 మంది శరీరంలో మాత్రమే కనిపిస్తుంది. ఇంతకీ ఏంటా blood group?
ఈ blood group పేరు ఆర్హెచ్ నల్ blood group. ఈ రక్త సమూహం ఆర్హెచ్ కారకం 0 ఉన్న వ్యక్తులలో కనిపిస్తుంది. ఇది చాలా అరుదైన blood group. అందుకే దీన్ని golden blood అని కూడా అంటారు. 2018లో ఒక పరిశోధన నివేదిక ప్రకారం ఈ రక్తం కోసం వరల్డ్ వైడ్గా వెతికితే ప్రపంచంలోనే కేవలం 45 మంది మాత్రమే ఈ ప్రత్యేక రక్తం కలిగి ఉన్నారని తేలింది. వీరిలో 9 మంది మాత్రమే రక్తదానం చేయగలిగారు. అయితే ఈ blood group ప్రత్యేకత ఏంటంటే ఈ blood ఎవరికైనా ఇవ్వవచ్చు. ఈ blood group రక్తం ఇతర బ్లడ్ గ్రూప్లతో అనుకూలంగా ఉంటుంది. కానీ ఈ గుంపులోని వ్యక్తులు ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో రక్తం అవసరమైతే సమస్యను ఎదుర్కొంటారు. అందుకే ఇది ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన రక్తం. ఈ blood group 1960లో కనుగొన్నారు. ఈ రక్త వర్గానికి చెందిన వ్యక్తులు అమెరికా, కొలంబియా, బ్రెజిల్ మరియు జపాన్లలో కనిపిస్తారు. ఆర్హెచ్ కారకం ఎర్ర రక్త కణాల ఉపరితలంపై కనిపించే ఒక ప్రత్యేక రకం ప్రోటీన్. ఈ ప్రోటీన్ ఎర్ర రక్త కణాల్లో ఉంటే రక్తం ఆర్హెచ్ పాజిటివ్గా ఉంటుంది. ఈ ప్రోటీన్ లేనప్పుడు రక్తం ఆర్హెచ్ నెగటివ్గా ఉంటుంది. కానీ బంగారు రక్తం ఉన్నవారిలో ఆర్హెచ్ కారకం సానుకూలంగా లేదా ప్రతికూలంగా ఉండదు. ఈ blood group ప్రత్యేకమైనది, ఎందుకంటే ఆర్హెచ్ కారకం ఎల్లప్పుడూ 0గా ఉంటుంది. శరీరంలో బంగారు రక్తం ఉన్నవారు రక్తహీనతతో బాధపడుతుంటారు. అటువంటి పరిస్థితిలో ఇనుము అధికంగా ఉండే ఆహారాన్ని ఎక్కువగా తినమని కోరతారు వైద్యులు. వారి రక్తంలో యాంటిజెన్ లేదు. ఈ blood group అంతర్జాతీయంగా రవాణా చేయడం కూడా కష్టం. ఈ కారణంగా క్రియాశీల దాతల నుంచి రక్తం సేకరిస్తారు.